భారతదేశంపై విదేశీ ఆక్రమణదారులు అనేక సార్లు దాడి చేశారు. వీరు మన రాజ్యాలపైనే కాక దేశంలోని అద్భుతమైన సంస్కృతి, సాంప్రదాయాలు, మత విశ్వాసాలపై కూడా దాడి చేయడానికి సిద్ధమయ్యారు. వీరి దుందుడుకు చర్యలతో దేశంలోని పలు ఆలయాలు ధ్వంసమయ్యాయి. ఈ క్రమంలో బాబర్ అనే విదేశీ ఆక్రమణదారుడు సంపదను దోచుకోవాలనే ఉద్దేశంతో భారతదేశంలోకి ప్రవేశించాడు. మన దేశంలోకి ప్రవేశించిన అనంతరం బాబర్ హిందూ ఆలయాలను కూల్చివేయడానికి సిద్ధమయ్యాడు. అందులో భాగంగా హిందువులు పవిత్రంగా పూజించే అయోధ్య రామాలయాన్ని లక్ష్యంగా చేసుకున్నాడు. ఈ క్రమంలో బాబర్ తన సైన్యాధిపతి అయిన మీర్ బాకీకి ఆ పని అప్పగించాడు. అయోధ్యలోని శ్రీరాముడి జన్మస్థలంపై నిర్మించిన ఆలయాన్ని పడగొట్టి బాబర్, మీర్ బాకీలు అక్కడ మసీదును నిర్మించారు. తాము కొలిచే రాముడి నుండి భక్తులను దూరం చేయడం బాబర్ చేసిన క్షమించరాని నేరం. బాబర్ చేసిన ఈ దుశ్చర్య తరువాత కొన్నాళ్ల పాటు అయోధ్యలో రామాలయం కోసం పోరాటం జరిగింది. అయితే ఆ పోరాటానికి సంబంధించిన తుది సంగ్రామ ఘడియలు మాత్రం ఇరవైవ శతాబ్దంలో మొదలయ్యాయి.